Varahi Devi సప్తమాతృకలలో 5వ స్థానంలో ఉన్న ప్రముఖ దేవత. పురాణాలు మరియు తంత్రశాస్త్రాలు వారాహిదేవిని అత్యంత శక్తివంతమైన భయంకర రూపం కలిగిన దేవతగా గుర్తిస్తాయి. సప్తమాతృకలు, Dasha Mahavidya లు, శ్రీ విద్య వంటి ముఖ్యమైన ఉపాసనా మార్గాలలో వారాహిదేవికి ప్రత్యేకమైన స్థానం ఉంది. నిష్కలమైన మనసుతో అనుభవజ్ఞుడైన గురువు మార్గదర్శకంలో వారాహిదేవిని పూజిస్తే ముక్తి, అపార ఐశ్వర్యం, అద్భుతమైన శక్తులు లభిస్తాయి. ఈ వారాహిదేవి నల్లటి శరీర కాంతితో, వారాహ ముఖంతో, పొడవైన కోరలు మరియు రక్తం మింగే నాలుకతో భయంకరంగా భక్తులకు దర్శనమిస్తారు. Varahi Devi చేతిలో శంఖం, చక్రం, నాగలి, గుణపం, అభయముద్ర, వరదముద్రలు ఉండగా ప్రధానంగా మహిషం వాహనంగా ప్రదర్శించబడుతుంది. కొన్ని ప్రతిమల్లో వారాహిదేవి పాము, సింహం, ఏనుగు వంటి వాహనాలపై కూడా కనిపిస్తుంది. ఈ వాహనాలపై వారాహిదేవి నిత్యం సంచరిస్తూ భక్తులను రక్షిస్తూ శత్రువులను సంహరిస్తూ ఉంటారు. తాంత్రిక గ్రంథాలు మరియు శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహిదేవి ఒక శక్తివంతమైన దేవతగా ప్రస్తావించబడింది. వారాహి, ధరణి, ధ్రువ వంటి నామాలతో లక్ష్మీ సహస్రనామంలో ఆమెకు ప్రత్యేక స్థానం ఉంది. ప్రత్యేకంగా వారాహి తంత్రం మరియు ఇతర ఆగమ గ్రంథాలలో వారాహిదేవి యొక్క అనేక రూపాలు వివరించబడ్డాయి. వీటిలో మహావారాహి, మత్స్యవారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, లఘువారాహి, చండీవారాహి, క్రోధవారాహి, కిరాతవారాహి వంటి వివిధ స్వరూపాలు ఉన్నాయి. ప్రతి రూపం వెనుక ప్రత్యేకమైన రహస్య శక్తి మరియు ప్రయోజనం దాగి ఉంది. ఇందులో మహావారాహి సాత్విక స్వభావం కలిగిన సర్వసాధారణ భక్తులకు అనుకూలమైన రూపం. మత్స్యవారాహి జలశక్తులకు, స్వప్నవారాహి ఆధ్యాత్మిక జ్ఞానోదయానికి సంబంధించినది. కానీ ధూమ్రవారాహి, క్రోధవారాహి, చండీవారాహి వంటి ఉగ్రరూపాలు అత్యంత ప్రచండమైనవి మరియు సాధారణంగా సామాన్య భక్తులకు పూజించడానికి అనుకూలం కావు. ఈ రూపాల ఆరాధనకు తంత్ర సాధన, గురు మార్గదర్శనం మరియు సరైన విధి విధానాలు అవసరం. అందువల్ల సాధారణ భక్తులు మహావారాహి రూపాన్నే ప్రధానంగా ఆరాధించడం శ్రేయస్కరం. వారాహి అమ్మవారిని భక్తితో పూజించే భక్తులను వారాహి అమ్మవారు ఆవు తన దూడను కాపాడినట్లు కాపాడుతుంది. శత్రువులను, చెడు శక్తులను తన మాయలో చిక్కబెట్టి నాశనం చేస్తుంది. ముందుగా చెప్పినట్లు సప్తమాతృకల్లో వారాహిదేవి ఒకరు. వారాహిదేవి యొక్క ఉద్భవాన్ని Brahmanda Purana, Markandeya Purana, Devi Bhagavatam, మత్స్య పురాణం, Varaha Purana, వామన పురాణం, లలితా సహస్రనామం, తంత్ర గ్రంథాలు వంటి అనేక శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఈ వారాహిదేవి అమ్మవారి కథలు ఒక్కో పురాణంలో ఒక్కో విధంగా చెబుతూ ఉన్నా అందులో దాగి ఉన్న సారాంశం మాత్రం ఒక్కటే. భక్తులను రక్షించేందుకు, దుష్టశక్తులను నిర్మూలించేందుకు అవతరించారు. Brahmanda Purana ప్రకారం శివుడు తపస్సులో ఉన్నప్పుడు మన్మధుడు తన పుష్పబాణాలను శివుడిపై ప్రయోగించాడు. దీనివల్ల శివుని కోపం ఉధృతమై తన మూడవ కన్నుతో మన్మధుడిని భస్మం చేశాడు. ఆ మన్మధుడి భస్మంతో మిళితమైన శివుని కోప తేజస్సు నుండి భండాసురుడు అనే రాక్షసుడు జన్మించాడు.
ఈ భండాసురుడు బ్రహ్మదేవుణ్ణి ఉపాసించి శక్తివంతమైన వరం పొందాడు. ఆ వరగర్వంతో భండాసురుడు దేవతలను, భూమిని, సప్తలోకాలను హింసించసాగాడు. ఈ భండాసురుడి నుండి విముక్తి పొందేందుకు దేవతలందరూ కలిసి గొప్ప యాగం చేసి లలితాదేవిని ప్రార్థించగా ఆమె శివ కామసుందరి రూపంలో అవతరించింది. దేవతల కోరిక మేరకు భండాసురుని సంహరించేందుకు లలితాదేవి సిద్ధమయ్యారు. భండాసురుని సైన్యం ఎంతగానో బలమైనది. ఆ సైన్యాన్ని ఎదుర్కోవడానికి లలితాదేవికి సహాయం అవసరమైంది. అప్పుడు లలితాదేవి తన హృదయం నుండి బాలత్రిపుర సుందరిని, బుద్ధి నుండి శ్యామలాదేవిని, అహంకార తేజస్సు నుండి వరాహిదేవిని సృష్టించింది. లలితాదేవి వారాహిదేవికి కిరిచక్ర రథం అనే ప్రత్యేక వాహనాన్ని ఇచ్చి సువర్ణ సైన్యాలకు సైనాధిపతిగా నియమించింది. భండాసురుని సైన్యంలో ఉన్న శక్తివంతమైన అసురుడు విషంగాసురుడు. Varahi devi యుద్ధరంగంలో ప్రవేశించి విషంగాసురుడిని, అతడి సైన్యాన్ని సంహరించి లలితాదేవికి విజయాన్ని అందించడంలో దోహదపడింది. ఈ గొప్ప ఘట్టాన్ని గుర్తుగా లలితా సహస్రనామంలో వారాహిదేవిని రెండుసార్లు ప్రత్యేకంగా పేర్కొన్నారు. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత అంటే వరాహాలచే లాగబడే రథంపై కొలువైన సైన్యాధిపతిగా, విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అంటే విషంగాసురుడిని సంవరించి లలితాదేవిని సంతోషపరిచిన దేవిగా ప్రత్యేకంగా పేర్కొన్నారు. దేవి మహత్యం ప్రకారం పూర్వకాలంలో రాక్షసుడు రక్తబీజుడు తన అపూర్వ శక్తితో దేవతలను, మానవులను భీతి చెందించి భూమిని దుస్థితికి తీసుకువచ్చాడు. అతని శక్తి ఎంతో అసాధారణమైనది. అతనికి ఒక అద్భుత వరం ఉంది. అతని రక్తం భూమి మీద పడిన ప్రతిసారి అదే రూపంలో అంతే శక్తితో కొత్త రక్తబీజుడు జన్మిస్తాడని. దేవతలు ఎంత ప్రయత్నించినా అతన్ని సంహరించలేక తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ సంక్షోభ సమయంలో దేవతలు దుర్గాదేవిని శరణు వేడారు. దుర్గాదేవి రక్తబీజుని సంహారానికి తాను స్వయంగా ముందుకు వచ్చి రక్తబీజుని సంహారం కోసం వేరువేరు శక్తులుగా అవతరించింది. ఆ శక్తులే సప్తమాతృకలు. బ్రహ్మ నుండి బ్రహ్మి, శివుడి నుండి మహేశ్వరి, కుమారస్వామి నుండి కౌమారి, విష్ణువు నుంచి వైష్ణవి, శ్రీ మహావిష్ణువు Varaha Avatar నుండి వారాహి, ఇంద్రుడి నుండి ఇంద్రాణి, దుర్గాదేవి Ugra Roopam నుండి Chamundeshwari. ఈ సప్తమాతృకలలో Varahi Devi అత్యంత ప్రత్యేకమైనది. Varahi Devi మాత్రమే పశురూపాన్ని ధరించిన దేవత. Varahi Devi భయంకరమైన దంతుష్ట్రులతో మహిష వాహనంపై యుద్ధరంగంలో భీకరంగా ప్రవేశించింది. ఆమె రూపాన్ని చూశాకే రాక్షసులు కట్టకడగలిగారు. Varahi devi ముందుండి రక్తబీజుడి రక్తాన్ని నేల తాకకముందే తాగడం ద్వారా అతని పునరుత్పత్తి శక్తిని నిర్మూలించింది. రక్తబీజుని శరీరాన్ని చిన్నాభిన్నం చేస్తూ అతని రక్తాన్ని తాగి అతన్ని బలహీనపరిచారు. Varahi devi వేగం, ఉగ్రత, ధైర్యం యుద్ధ విజయానికి అత్యంత కీలకంగా నిలిచాయి. చివరికి Chamundeshwari తన పరమ ప్రహారంతో రక్తబీజుని పూర్తిగా సంహరించింది. అయితే Varahi devi సహాయం లేకుంటే రక్తబీజుని సంహారం సాధ్యమే కాదు అని దేవీ మహాత్యం స్పష్టంగా చెబుతుంది. దితి మరియు కశ్యప ప్రజాపతి పుత్రుడైన హిరణ్యాక్షుడు అమరత్వం కోసం వారాహిదేవిని కఠిన తపస్సుతో ప్రసన్నం చేసుకున్నాడు.
అమరత్వాన్ని వరంగా కోరిన హిరణ్యాక్షుడికి Varahi Devi నేను అమృతాన్ని ఇవ్వలేను, కానీ ఇతర వరాలను ఇవ్వగలను అని స్పష్టం చేసింది. ఈ సందర్భంలో చతురుడైన హిరణ్యాక్షుడు రెండు షరతులతో కూడిన వరం కోరాడు. అదేంటంటే, నీవు తప్ప ఎవ్వరూ నన్ను చంపకూడదు మరియు నువ్వు కూడా నన్ను చంపకూడదు. Varahi Devi ఆ వరాలను ఇచ్చి అంతర్ధానమైన తర్వాత హిరణ్యాక్షుడు తన వరగర్వంతో దేవతలను పరాభవించి స్వర్గాన్ని ఆక్రమించాడు. భూదేవిని అపహరించి పాతాళ లోకానికి తీసుకెళ్లాడు మరియు సకల లోకాలను భయభ్రాంతులను చేశాడు. ఆ సంక్షోభ సమయంలో Varahi Devi ఒక దైవిక యుక్తిని అనుసరించి శ్రీ మహావిష్ణువు యొక్క వరాహ అవతారంలో అంతర్లీనమై హిరణ్యాక్షుడిని సంహరించడంలో తోడ్పడింది. ఈ విధంగా భూమిని రక్షించగా హిరణ్యాక్షుడి వరషరతులు ఉల్లంఘించబడకుండా ధర్మం స్థాపించబడింది. Varaha Purana ప్రకారం Varahi Devi అసూయ అనే వికార భావానికి ఆదిదేవతగా పేర్కొనబడింది. ఈ విషయం Varaha Purana యొక్క 48వ అధ్యాయంలో స్పష్టంగా వివరించబడింది. ఇక్కడ వారాహదేవిని విష్ణుమూర్తి యొక్క వారాహ అవతార శక్తిగా పేర్కొన్నారు. వామన పురాణం ప్రకారం దుర్గాదేవి తన చండీ అవతారంలో సప్తమాతృకలను సృష్టించినప్పుడు Varahi Devi చండికా అమ్మవారి వీపు భాగం నుండి అవతరించిందని 30వ అధ్యాయంలో వివరించబడింది. ఈ సందర్భంలో ఆమెని సప్తమాతృకల్లో ఐదవ దేవతగా పేర్కొన్నారు. Markandeya Purana ప్రకారం Varahi Devi అమ్మవారు నల్లటి శరీరంతో ఉగ్రమైన రూపంలో కరాల రూపంగా రాక్షసులపై దాడి చేసి వారి రక్తాన్ని నాలుకతో మింగే ఉగ్రశక్తిగా వర్ణించబడింది. Varaha Purana, వామన పురాణం, Markandeya Purana ఈ మూడు పురాణాల ఆధారంగా Varahi Devi యొక్క బహుముఖ పాత్రలు స్పష్టంగా తెలుస్తాయి. అవి అసూయకు ఆదిదేవత, సప్తమాతృకల సభ్యురాలు, యుద్ధదేవత. మత్స్య పురాణం ప్రకారం ఒకరోజు కైలాస పర్వతంపై పార్వతీదేవి ఆటవికతనంగా శివుడి కళ్ళు తన చేతులతో మూసింది. ఆ క్షణంలోనే మూడు లోకాలు చీకటిలో మునిగిపోయాయి. ఈ అంధకార సమయంలో శివుని నుదిటి నుండి చెమటబొట్టు భూమిపై పడింది. ఆ చెమట నుండే అంధకాసురుడు అనే భయంకర రాక్షసుడు జన్మించాడు. శివుడి అంశతో పుట్టిన ఆ అంధకాసురుడు కాలక్రమేణా పెరిగి తన బలాన్ని గర్వించి రాక్షసులందరినీ ఒక్కటి చేసుకుని దేవతలపై యుద్ధం ప్రకటించాడు. దేవతలు ఆ అంధుడైన రాక్షసుని ఎదుర్కోలేక భయభ్రాంతులయ్యారు. ఆ సమయంలో శివుడు తన అంతర్గత దివ్యశక్తిని స్మరించాడు. అప్పుడు వరాహముఖంతో మండుతున్న నేత్రాలతో యుద్ధమురునులో ఆవేశంతో నిండి ఉన్న Varahi Devi ప్రత్యక్షమై శివుని ఆశీస్సులతో భయంకరమైన గదాయుద్ధంతో యుద్ధరంగంలో ప్రవేశించింది. ఈ విధంగా శివుడు మరియు పార్వతీదేవి ఐక్యశక్తిగా వెలిసిన వారాహి అమ్మవారు లోకాల రక్షణాకారిణిగా అవతరించి ధర్మాన్ని స్థాపించారని మత్స్యపురాణం గొప్పగా వర్ణిస్తుంది. Varahi Devi వివాహం గురించి చూస్తే శైవ తంత్ర సాంప్రదాయంలో Varahi Devi ఉన్మత్త భైరవుని శక్తి స్వరూపిణిగా పూజించబడుతుంది. ఉన్మత్త భైరవుడు శివుని అష్టభైరవులలో ఒకడు. ఈ సంబంధం సాధారణ వైవాహిక బంధంగా కాకుండా శక్తి శక్తిమంతుల మధ్య ఉన్న దైవిక ఐక్యతను సూచిస్తుంది. వైష్ణవ తంత్ర సాంప్రదాయంలో Varahi Devi విష్ణువు వరాహ అవతారంతో అనుబంధం కలిగి ఉంటారు. ఇది కూడా సాంప్రదాయకంగా వివాహ సంబంధంగా కాక లక్ష్మీదేవి యొక్క ఉగ్రస్వరూపమైన వారాహి మరియు విష్ణువు యొక్క వారాహ రూపం మధ్య ఉన్న క్రియాత్మక దైవిక సంబంధాన్ని సూచిస్తుంది. ఆయన మరియు వారాహి తాంత్రిక సాంప్రదాయాల్లో ఒకదానిని మరొకటి పూరించుకునే శక్తి శక్తిమంతుల జంటగా భావించబడతారు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ రెండు సాంప్రదాయాల్లోనూ Varahi Devi ఒక స్వతంత్ర సర్వశక్తి సంపన్నమైన శక్తి స్వరూపిణిగా పరిగణించబడుతుంది. ఆమెను సాధారణంగా వివాహిత దేవతగా కాకుండా శైవతంత్రంలో భైరవునితో దైవిక ఐక్యత గల శక్తిగా, వైష్ణవ తంత్రంలో వారాహ రూపం గల విష్ణువు శక్తిగా అవతరిస్తుంది. తంత్ర సాంప్రదాయంలో ఈ దైవిక దంపతులు అనే భావన శక్తి మరియు శక్తిమంతుడి మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని సూచిస్తుంది. ఇది సృష్టి, స్థితి మరియు సంహార శక్తుల మధ్య ఉన్న అవినవభావ సంబంధాన్ని ప్రతిబింబిస్తుంది. అందువల్ల Dasha Mahavidya లలో Varahi Devi స్వతంత్రత, ఉగ్రత మరియు తపోశక్తికి ప్రతీకగా భావించబడుతుంది. ఆమె ఎప్పటికీ ఎవ్వరి ఆధీనంలోనూ కాకుండా స్వయం సిద్ధ శక్తిగా, స్వతంత్ర దేవతగా నిలుస్తుంది. కొన్ని తాంత్రిక సాంప్రదాయాలలో Varahi Devi స్థానంలో నరసింహీదేవిని ఆవాహించబడతారు. కొన్ని ప్రత్యేకమైన తాంత్రిక మరియు ప్రాంతీయ సాంప్రదాయాలలో విష్ణుమూర్తి నరసింహ అవతారానికి సంబంధించిన శక్తి స్వరూపిణిగా నరసింహిదేవిని ఆరాధిస్తారు. సాధారణంగా సింహముఖంతో ఉగ్రస్వరూపంలో చిత్రించబడే ఈ దేవి సప్తమాతృకల సమూహంలో చేర్చబడకపోయినా కొన్ని పురాణాల ప్రకారం రాక్షస శక్తుల సంహారికనిగా ఆమెని ఉగ్రదేవతగా పూజిస్తారు. నరసింహిదేవికి సన్నిహితంగా పరిగణించబడే ప్రత్యంగిరాదేవి కూడా ఇలాంటి ఉగ్రశక్తి స్వరూపిణే. ఇద్దరు తాంత్రిక సాధనలలో ప్రముఖ స్థానం వహిస్తారు. నరసింహిదేవిని సాధారణంగా ఇతర దేవతల స్థానంలో ప్రతిష్ఠించకపోయినా కొన్ని తాంత్రిక పద్ధతుల్లో ఇంద్రాణి లేదా వారాహి స్థానంలో ఆవాహిస్తారు. నేపాల్లోని శాక్తేయ సాంప్రదాయాలలో ఆమెని జ్వాలా నరసింహిగా పిలుస్తుంటారు. ప్రత్యంగిరాదేవి మరియు నరసింహిదేవి ఇద్దరు నరసింహస్వామి శక్తివేషాలే అయినప్పటికీ ప్రత్యంగిర సింహవదనం, సింహ శరీరం, జ్వాలావృతమైన రూపం మరియు ఆయుధధారిణిగా చిత్రీకరించబడుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలలో ప్రత్యేకించి నిజామాబాద్ సమీపంలో నరసింహి అమ్మవారి ఆలయాలు కనిపిస్తాయి. ఈ విధంగా నరసింహి మరియు ప్రత్యంగిరా దేవతల ఆరాధనా సాంప్రదాయాలు ప్రాంతీయ మరియు సాంప్రదాయిక వైవిధ్యాలను అనుసరించి భిన్నంగా వికసిస్తున్నాయి. దక్షిణ భారతదేశంలో ఆమెని గ్రామదేవతగా మరియు యోగిని స్వరూపంగా విశేషంగా ఆరాధిస్తారు. Varahi Devi అమ్మగారి ఆలయాల పరంపర గురించి చెప్పాలంటే భారతదేశంలో Varahi Devi కి అంకితమైన అనేక ప్రాచీన ఆలయాలు ఉన్నాయి. వారణాసిలోని ఉగ్రవారాహి ఆలయం చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ Varahi Devi అమ్మవారి విగ్రహం భూగర్భంలో ఉంటుంది. ఈ ఆలయంలో ఉదయం 4 గంటల నుండి 8 గంటల వరకు మాత్రమే దర్శనాలు అనుమతించబడతాయి. భక్తులు పైన ఉన్న 2 రంధ్రాల ద్వారా మాత్రమే Varahi Devi అమ్మవారిని చూడగలరు.
ఆలయం లోపలికి పూజారులను మాత్రమే అనుమతిస్తారు. ఈ ఆలయం చుట్టూ ఒక విచిత్రమైన కథ ప్రచారంలో ఉంది. కొత్తగా పెళ్లైన దంపతులు వారాహి అమ్మవారి విగ్రహాన్ని నేరుగా చూడాలని పట్టుబట్టి గర్భగుడిలోకి ప్రవేశించారు. కానీ వారు వారాహి అమ్మవారిని చూస్తూనే కొద్దిసేపట్లో ప్రాణాలు విడిచారు. ఇది ఉగ్రవారాహీదేవి శక్తికి ఒక ఉదాహరణగా భక్తులు నమ్ముతారు. భారతదేశంలోని ఇతర ప్రసిద్ధ వారాహి ఆలయాలలో ఒడిస్సాలోని చౌరాసి ఆలయం, తమిళనాడులోని మైలాపూర్ ఆలయం, రాజస్థాన్లోని అంబర్ ఆలయం ముఖ్యమైనవి. ఈ ఆలయాలు చాలా ప్రాచీనమైనవి మరియు భక్తులు ఎక్కువ సంఖ్యలో దర్శనాలకు వస్తారు. Varahi devi ఆరాధన విషయానికి వస్తే వారాహిదేవిని సాయంత్రం లేదా రాత్రి సమయాలలో శాంతమైన పద్ధతుల్లో పూజించడం మంచిది. ఆమెని భక్తితో, వినయంతో, అహంకారం లేకుండా ఆరాధించాలి. వామాచార పద్ధతులు ఇక్కడ తగవు. పురాణాల ప్రకారం Varahi devi నిజమైన భక్తులను రక్షిస్తుంది మరియు దుష్టశక్తులను నాశనం చేస్తుంది. ఆమె అనుగ్రహం ఉన్నవారికి శత్రువుల భయం లేకుండా జ్ఞానం మరియు విజయం లభిస్తుంది. Varahi devi ప్రాముఖ్యత ఏమిటంటే సప్తమాతృకల్లో ఒకరు మరియు దుర్గాదేవి యొక్క Ugra Roopam. అమ్మవారు రాక్షసులను సంహరించే శక్తి, అంతేకాక భక్తులకు మోక్ష మార్గం చూపించే దేవత. Varahi devi భక్తుల జీవితాల్లో అన్ని భయాలను తొలగించి ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తుంది. Varahi devi మీద భక్తి ఎల్లప్పుడూ శుద్ధమైన మనసుతో ఉండాలి. శ్రీ Varahi devi అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని వీక్షించిన తర్వాత మీ మనసులో కలిగిన ఆధ్యాత్మిక అనుభూతిని కమెంట్లో రాయండి. హిందూ ధర్మాన్ని బలంగా నిలబెట్టేందుకు ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.